తెలంగాణ ముఖ్యమంత్రి ప్రభుత్వం ద్వారా ఈ రబీ సీజన్లో హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వంగ పహాడ్ నందు వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి ఇప్పటి వరకు యాభై ఐదు వేల బ్యాగులను కొనుగోలు చేశామని సెక్రటరీ మాచర్ల పరమేశ్వర అన్నారు. వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, డీసీఓ చైర్మన్ల సహకారంతో నాలుగు వందల అరవై ఐదు మంది రైతులకు మూడు వందల అరవై ట్యాబ్ ఎంట్రీ చేశామని, అలాగే మూడు వందల మంది రైతులకు పేమెంట్లు కూడా ఇవ్వడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించిన తర్వాత నలభై రైతులు సన్నధాన్యంను పండించారని అన్నారు. ఈ కొనుగోలు కేంద్రానికి నోడల్ అధికారిగా బబ్రుద్దీన్ వ్యవహరించారు. సిబ్బంది, హమాలీ సహకారం కూడా అందించారు. ఎలాంటి ఇబ్బందులు రాకుండా కొనుగోలు కేంద్రాన్ని సజావుగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
రైతుల దగ్గర నుండి ధాన్యం సేకరించడం, వీటిని ట్యాబ్ సకాలంలో ట్యాబ్ ఎంట్రీ చేస్తూ మూడు వందల అరవై మందికి పేమెంట్స్ కూడా పడడం జరిగింది. ఇంకా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ధాన్యం సెంటర్లో ఉంది. ఇది ఒక రానున్న పది రోజులలో రైస్ మిల్లర్లకు తరలిస్తాం. దీనికి అన్ని రకాలుగా మా డిపార్ట్మెంట్ నుండి సహకారం అందించడం జరిగింది. డీటీ గారు కానీ రైతుల నుండి సహకారం అందింది. ముఖ్యంగా ప్రకృతి కూడా మమ్మల్ని కరుణించి ఇప్పటి వరకు వర్షం ఏం పడలేదు, ఎటువంటి ధాన్యం తడవలేదు. రానున్న పది రోజుల్లో అందరినీ అందరి ధాన్యాన్ని సేకరించి మిల్లర్లకు చేర్చి రైతులకు ఆదుకుంటామని, రైతులకు సేవ చేస్తామని ఈ మీడియా పరంగా విజ్ఞప్తి చేస్తాం.